హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Ashwinimuchatlu. ముందుగా మీ అందరికీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు అశ్విని. నేనైతే ఈరోజు నా డైలీ మార్నింగ్ రొటీన్ మీ అందరితో షేర్ చేసుకుందామని అయితే వచ్చేసిన. ఇంకా ఈరోజు మా పెద్ద పాప స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ జరిగినాయి. ఇంకా ఇవన్నీ మీ అందరితో అయితే షేర్ చేసుకుందామని వచ్చేసిన. మరి లేట్ ఎందుకు, ఇంకా నా వీడియోని స్టార్ట్ చేసే ముందైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వీడియోని లైక్ చేయండి. యాక్చువల్గా నేను ఈ వీడియోని అయితే సాటర్డే రోజు అయితే షూట్ చేసిన. ఆ రోజు మా ప్రిన్స్ అమ్మ వాళ్ళ స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి. ఇంకా తననైతే మార్నింగే లేపి రెడీ చేసి ఇంకా టిఫిన్ చేసి పెట్టి తినిపించి అయితే స్కూల్కి పంపేసిన. ఇంకా ప్రిన్స్ అమ్మ స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఇంకా ఫస్ట్ అయితే బెడ్ నీట్గా సర్దుకొని ఇంకా బెడ్షీట్లు అయితే మడత పెట్టేసిన. ఇంకా బెడ్ సర్దడం అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నా. అయితే మా ప్రిన్స్ అమ్మ వాళ్ళ స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయని చెప్పిన కదా, ఇంకా వాళ్ళ టీచర్స్ అయితే బతుకమ్మ చేసి పంపించమన్నారు. కాకపోతే ఇంకా వాళ్ళు ఈవినింగ్ చెప్పేసరికి అప్పుడప్పుడు పువ్వులు కూడా లేకుండే, ఇంకా అప్పుడు నాకు వెళ్ళడానికి కూడా వీలు కాలేదు. ఇంకా వెళ్ళి తీసుకురాలేక ఇంకా మార్నింగే లేపి తననైతే రెడీ చేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసి వచ్చిన. బతుకమ్మ అయితే ఇంకేం చేయలేదు. కాకపోతే చేసి పంపిస్తే బాగుండు అని అనిపించింది. కానీ ఏం చేద్దాం, అప్పుడప్పుడు కుదరలేదు. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు తీసుకొచ్చుకుంటే ఫీల్ అయిపోతుందేమో, చేసి పంపించేస్తే బాగుండేది అని అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే ఈ మధ్యన ఎందుకో చాలా హెడేక్ వస్తుంది. ఇంకా అందుకే పొద్దున లేవగానే ఫస్ట్ అయితే తలకి నూనె పెట్టుకొని మంచి మసాజ్ చేసుకొని జడైతే వేసుకుంటున్నాను. అసలు ఎందుకు ఇట్లా హెడేక్ వస్తుందని అయితే అర్థమవుతలేదు. ఈ మధ్యన చాలా అసలు 1 వీక్ నుంచి చాలా హెడేక్ వస్తుంది. ఇంకా నా జడ వేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ గ్యాప్లో అయితే మా ఆయన ఇంకా డాలమ్మ ఇద్దరు కలిసి అయితే ఇంకా టిఫిన్ తీసుకొచ్చుకొని వాళ్ళ పాటికి వాళ్ళు తింటున్నారు. అసలు పక్కన నేను ఒక్కదాన్ని ఉన్నానని కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
సరేలే, ఇంకా వీళ్ళ విషయం పక్కన పెట్టేస్తే అయితే నేనైతే ఈరోజు మీతో ఒకటి షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. అదేంటంటే రీసెంట్ టైమ్స్లో బాగా వైరల్ అయింది కదా, అది జెమినీ, గూగుల్ జెమినీ అని. ఈ మధ్యన ఈ గూగుల్ జెమినీ అని బాగా వైరల్ అవుతుంది. అసలు ఎక్కడ చూసినా కూడా ఎవరిని చూసినా ఇదే మొత్తం స్టేటస్లు పెట్టుకోవడము. నాకు తెలిసిన వాళ్ళలో కూడా చాలామంది, నా ఫ్రెండ్స్లలో చుట్టాలలో కూడా అందరూ మొత్తం ఇవే ఇంకా స్టేటస్లు పెట్టడం, స్టోరీస్ పెట్టడం మొత్తం ఇదే నడుస్తుంది. అయితే ఇదేంటంటే మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి మనం పిక్స్ పెడితే మనకు కావాల్సినట్టుగా ఫోటోనైతే మంచిగా మాడిఫై చేసి మనకు నచ్చినట్టుగా మనకు సెండ్ చేస్తుంది అన్నట్టు. ఇంకా రీసెంట్ టైమ్స్లో అయితే మొత్తం వైరల్ వైరల్ ఉంది. అయితే అది సేఫ్ కాదు అని చాలానే వస్తున్నాయి న్యూస్లో ఈ మధ్యన. అదే అందరూ చేయడం అట్లా మంచిది కాదు అనేది కొంచెం ఫొటోస్ అవన్నీ కూడా న్యూడ్గా వస్తున్నాయని చాలామంది చెప్తున్నారు కదా. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని అయితే నేనైతే మీ అందరితో షేర్ చేసుకుందామని అయితే చెప్తున్నాను. ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఏది ట్రెండింగ్ ఉంటే, ఏది కొత్తగా వస్తే ఇంకా అది ట్రై చేయడం బాగా అలవాటైపోయింది జనాలకి. కానీ కొంచెం ముందు వెనుక ఆలోచించుకొని చూసుకొని చేయాలా వద్దా, చేస్తే ఎట్లా, చేయకపోతే ఎట్లా అని కొంచెం ముందు వెనుక ఆలోచించుకుంటే బాగుంటుంది. అయితే దీనికి సంబంధించి నేను ఒక న్యూస్ కూడా చదివిన ఒక అమ్మాయిది, అందుకే నేను ఇంత గట్టిగా మీకు చెప్తున్నా. అయితే ఒక అమ్మాయి కూడా ఇన్స్టాగ్రామ్లోనే ఇట్లనే వైరల్ అవుతుంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు పెట్టుకుంటుంటే ఇంకా తను కూడా గూగుల్లోకి వెళ్ళి ఇంకా ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే తన ఫోటో పెట్టింది. ఫోటో అప్లోడ్ చేసి ఇంకా తనకు కావాల్సినట్టయితే మాడిఫై చేయమని అడిగితే ఇంకా ఆమె అడిగినట్టయితే ఆ ఫోటోనైతే మంచిగా మాడిఫై చేసి అయితే మళ్ళీ రివర్స్లో సెండ్ చేసింది. అంత బాగానే ఉంది కానీ మరి ఏమైంది ప్రాబ్లం అని అంటే, అయితే ఆ అమ్మాయి వేసుకుందైతే ఫుల్ స్లీవ్స్ డ్రెస్ వేసుకొని ఇంకా ఆమెకైతే శారీలో కావాలని మాడిఫై చేయమని అయితే అడిగింది. అయితే తను అడిగినట్టుగానే ఆమెకి శారీలో మాడిఫై అయింది. కాకపోతే ఫుల్ స్లీవ్స్ వేసుకుంది కదా, ఆమెకి షోల్డర్ దగ్గర అయితే ఒకటి పుట్టుమచ్చ ఉంది. ఆ ఫుల్ స్లీవ్స్ వేసుకున్నా కూడా షోల్డర్ దగ్గర ఉన్న పుట్టుమచ్చ ఈ శారీలోకి కన్వర్ట్ అయింది, దాంట్లో కనిపిస్తుంది. అప్పుడు ఆమెకు డౌట్ వచ్చింది. ఇంకా తను పంపించిన ఫొటోస్ చెక్ చేసుకుంటే ఇంకా తనైతే ఫుల్ స్లీవ్స్ వేసుకుందే ఉంది, మరి పుట్టుమచ్చ ఎట్లా కనిపించింది అని కొంచెం ఆలోచించి చూస్తే అప్పుడు తనకు తెలిసింది ఏంటంటే, అయితే మన ఫోన్ కూడా మొత్తం యాక్సెస్ అనేది వెళ్ళిపోతుంది. మనం ఆ వెబ్సైట్కి వెళ్ళి ఇంకా మనం అన్ని డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేసేసరికి మన వెబ్సైట్ ఓపెన్ చేయగానే మన ఫోన్ స్టోరేజ్ యాక్సెస్ మొత్తం ఇంకా ఆ వెబ్సైట్కి అయితే వెళ్ళిపోతుంది. సో దానివల్ల ఆ అమ్మాయి ఫుల్ హ్యాండ్స్ డ్రెస్ వేసుకున్నా కూడా తనకి ఇక్కడ షోల్డర్ పైన ఉన్న పుట్టుమచ్చ అయితే వేరే ఫొటోస్ త్రూ అయితే ఆ ఏఐకి తెలిసిపోయి ఇంకా అదైతే ఇట్లా పుట్టుమచ్చనైతే ఎంత క్లియర్ క్లారిటీగా యాజ్ it ఈస్గా ఎక్కడైతుందో అక్కడనే పెట్టి మళ్ళీ రివర్స్లో తనకైతే ఫోటో సెండ్ చేసింది. ఇంకా ఇదొక్కటే కాదు, ఇంకోటి ఏంటంటే మనం అప్లోడ్ చేసిన ఫొటోస్ అన్నీ కూడా కొన్ని న్యూడ్ సైట్స్లో, ఇంకా కొంచెం ప్రైవేట్ అట్లా సైట్స్లో అప్లోడ్ చేస్తున్నారని కూడా అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం అనేది అయితే నాకు తెలీదు, దీని గురించి నాకు తెలీదు. కానీ నేను విన్నది ఇట్లనే యూట్యూబ్లో వీడియోస్లో చెప్తుంటే విన్నా, అది కూడా మీ అందరితో అయితే షేర్ చేసుకుందాం అయితే చెప్తున్నా. ఎందుకంటే చాలామంది ఎంగేజ్ వాళ్ళే కదా ఇవన్నీ వైరల్వి ఇవన్నీ చూసేది చేసుకునేది, ఎందుకు లైఫ్ స్పాయిల్ చేసుకోవడం అన్నట్టు కొంచెం ముందు జాగ్రత్తగా ఉంటారని అయితే మీ అందరితో షేర్ చేసుకుందామని అయితే షేర్ చేసుకుంటున్నా. ఇంకా మాటల్లో పడైతే అసలు సింక్ నిండి ఉండే గిన్నెలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సింక్ నిండి ఉన్న గిన్నెలన్నీ మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా కూరగాయలు కూడా కట్ చేసిన. ఈరోజైతే ఆలుగడ్డ టమాటో కర్రీ చేద్దామని. ఇంకో సైడ్ అయితే బియ్యం కడిగి పెట్టేసిన. అన్నం అయితే అయిపోవడానికి వచ్చింది, ఇంకో 2-3 మినిట్స్లో అన్నం అయిపోతుంది. ఇంకా ఆలుగడ్డ టమాటో కూర కూడా చేసేస్తే ఇంకా ప్రిన్స్కి కూడా హాఫ్ డేనే కదా, ఇంకా వచ్చేసే టైం అవుతుంది. వంట కంప్లీట్ చేసుకొని ఇంకెళ్ళి ప్రిన్స్ని తీసుకొని రావాలి. ఈరోజు ఇంకా మా ఆయన టైంకి ఇంట్లో ఉండడం వల్ల డాలమ్మ అయితే నన్ను ఎక్కువ సతాయించడం లేదు. ఇంకా ఆయన ఉన్నాడు కాబట్టి ఇంకా ఆయన దగ్గరనే ఉంటుంది, ఇంకా అక్కడక్కడే ఆడుకుంటుంది. అది ఎవ్వరు లేకపోతే మాత్రం అస్సలు సంక దిగదు. ఇంకా మొత్తం ఎత్తుకొనే ఏం చేసుకోవాలన్నా కూడా ఎత్తుకొనే చేసుకోవాల్సిందే, చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా దాంతోపాటు ఇట్లా వీడియో రికార్డింగ్ చేయడం అంటే ఇంకా కష్టం. ఎవ్వరు లేకపోతే పిల్లల్ని హ్యాండిల్ చేయడము, ఇంట్లో పనులు చేసుకోవడము, ఇంకా వీడియో రికార్డ్ చేయడము, ఎడిట్ చేసుకోవడము, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, ఇదంతా చాలా కష్టంగా ఉంటుంది. మనకు చేయనప్పుడు ఏమనిపించదు, కానీ చేస్తుంటే మనకు కూడా అర్థమవుతుంది ఎవరి కష్టం ఏంటి అనేది. అవును, నిజంగా వీడియో ఎడిట్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే గుర్తొచ్చింది. మీలో ఎవరికైనా వీడియో ఎడిట్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఎట్లా ఇవ్వాలి అనేది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తా. ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా వంట కంప్లీట్ అయిపోయింది. వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ప్రిన్స్ అమ్మని అయితే వాళ్ళ స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చిన. తర్వాత అడిగిన బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎట్లయినాయి అంటే బాగానే అయినాయి అన్నది. ఇంకా వాళ్ళ టీచర్స్ కూడా మంచిగా వీడియోస్ సెండ్ చేసిండ్రు, డ్యాన్స్ బాగా చేసిండ్రు, కోలాలు కూడా బాగానే ఆడిండ్రు, పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేసిండ్రు. ఇంకా నా ఇద్దరు పిల్లలతో morning routine అయితే ఇట్లా ఉంటుంది. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.